అందరికీ నమస్కారం. ఈ మధ్య రాజమండ్రిలో జరిగిన రామ్ చరణ్ హీరోగా నటించినటువంటి గేమ్ చేంజర్ లాంచర్కి అనేక మంది అభిమానులు రావడం జరిగింది. కార్యక్రమం బాగానే జరిగింది. దురదృష్టవశాత్తు ఈ తిరుగు ప్రయాణంలో కాకినాడ రూరల్కి సంబంధించినటువంటి పేద కుటుంబానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. దీంతో వెంటనే స్పందించినటువంటి కాకినాడ రూరల్ మాజీ మంత్రి, కాకినాడ రూరల్ మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు కురసాల కన్నబాబు గారు వెళ్ళి వెంటనే ఆ కుటుంబాలని పరామర్శించడం జరిగింది, ఓదార్చడం జరిగింది. తల్లిదండ్రుల్లో ఒక ఆవిడ ఇంటింటికి వెళ్ళి పనిచేసుకునే ఆవిడ, ఇంకొక అబ్బాయి తండ్రి పళ్ళ వ్యాపారం చేసుకునే. ఇటువంటి పేద కుటుంబంలో పుట్టి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పెంచిన పెంచి తల్లిదండ్రులకి సహాయం చేయడానికి వచ్చే టైంలో మరణించడం చాలా దురదృష్టకరం. కాబట్టి ఈ పేదవాళ్ళు విషయంలో లేనిపోని ప్రేమను కన కనప పవన్ కళ్యాణ్ గారు ఐదేసి లక్షలు ఇవ్వడం జరిగింది. అక్క అక్కడ దాకా బాగానే ఉంది. కానీ ఈ దీన్ని రాజకీయం చేయడానికి ఆ రోడ్లు బాగోలేదు అన్నారు. రోడ్లు బాగానే ఉన్నాయి, ఎంతోమంది రోజు వస్తున్నారు, రోజు బాగుంది. దయచేసి ప్రతి దాన్ని ఈ జగన్ వలన జగన్ వలన అనేది ఇలాగా అభాండాలు వేసి తప్పించుకోవడం బాగోలేదు. నవ్వుకుంటున్నారు ప్రజలు. ఆ సంఘటనకి జగన్ గారి సంబంధం ఏంటి? కాబట్టి రాజకీయం చేయొద్దు. కాబట్టి ఈ పేద కుటుంబాలకి మనం సహాయం చేయవలసిన అవసరం బాగానే ఉంది. కాబట్టి వైఎస్ఆర్ సిపి శ్రేణులు మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా మనం ఎంతో ఖర్చు చేస్తూ ఉంటాం. జనవరి ఫస్ట్ ఖర్చు చేసాం, సంక్రాంతి ఖర్చు చేసాం. కాబట్టి మన వంతుగా కనీసం పది పది రూపాయలు పేను పేగా ఫోను పేగా మనం చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఇవాళ మా కుటుంబం రోడ్డు మీద పడ్డారు, ఎంతో బాధపడుతున్నారు. దీనికి మన కురసాల కన్నబాబు గారు నాయకత్వం వహించి దానికి ఆ కుటుంబ సభ్యుల యొక్క పే ఫోన్పే నంబర్ తీసుకుని వస్తే మన ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి వాళ్ళు, ముఖ్యంగా యువత, పది రూపాయలు పెద్ద ఖర్చు కాదు, పది రూపాయలు అంతకంటే ఎక్కువైనా పర్లేదు. కాబట్టి వా ఆ ఇద్దరికి కూడా మనవంతు కృషి చేద్దాం. వాళ్ళలాగా మనం రాజకీయం చేయొద్దు, అంతా వాళ్ళదని. కాబట్టి మనం కాబట్టి మన పార్టీ ఎప్పుడూ కూడా పేదవాళ్ళకి సాయం చేయటమే. కాబట్టి మన వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆ చనిపోయిన ఇద్దరు కుటుంబ సభ్యులకి ఎంత ఎంతో కొంత సాయం చేయడానికి మనం కూడా కృషి చేద్దాం. దీనికి మన కురసాల కన్నబాబు గారు నడుము బిగించి ఆ కుటుంబ సభ్యుల యొక్క ఫోన్ నెంబర్ తీసుకుని ఇస్తే మనందరం కూడా పది రూపాయలు అంతకంటే ఎక్కువ మనం ఆర్థిక సాయం చేద్దాం. ఇదో కొత్త ఒరవడి సృష్టిందాం. కాబట్టి మీ అందరూ కూడా దీనికి సహకరిస్తారని, కాకినాడ రూరల్ ప్రజలు ఎప్పుడూ కూడా మంచివాళ్ళే కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్దాం. దీన్ని ముందుకు తీసుకెళ్ళి కొత్త ఒరవడికి కన్నబాబు గారి నాయకత్వంలో మనం అందరం కూడా ముందుకెళ్దాం. కాబట్టి ఈ మంచి పనికి మీ అందరూ సహకరిస్తారని, అలాగే ఈ కార్యక్రమానికి చూసిన వాళ్ళకు సోషల్ మీడియాలో కూడా మనం ప్రచారం చేస్తూ ఆ చనిపోయిన ఇద్దరు కుటుంబ సభ్యులకి, పేదవాళ్ళకి ఎంతో కొంత సాయం చేయడానికి మనం సాయం చేద్దాం. రాజకీయ నాయకులు గురించి మనం పక్కన పెట్టి మన వైఎస్ఆర్సీపీ రాజకీయం చేయొద్దు మనం. అలాగే ఈ సినిమా హీరోలు కూడా ఈ కుటుంబాలను ఆదుకోండి. వాళ్ళు ఎదుగొచ్చిన పిల్లలు, కుటుంబం రోడ్డు మీద పడిపోయింది, వాళ్ళు మనం బాధ తీరుస్తుంది చాలా వర్ణత. అలాగే ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులను ఓదార్చినటువంటి కురసాల కన్నబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కాబట్టి ఈ చిరు కార్యక్రమానికి మీరు కూడా అడుగు వేయవలసిందిగా, మీ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఇట్లు M G K Raju, Y S R C P legal cell, Kakinada, Kakinada.